రాష్ట్రంలో ఇవాళ 12 లక్షల మంది వృత్తి మీద ఆధారపడుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం 500 మంది 600 మంది చట్టం పడి చనిపోయిన కుటుంబం 5 ఎకరాలు ఇవ్వడం జరిగింది. దానికి భూమి పూజ చేసుకోగలిగినాం. అయితే ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న ఆయన పేరు మీద కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మేనిఫెస్టో పెట్టి మేము సర్వాయి పాపన్న విగ్రహాలతో పాటు ఆయన పేరు మీద జనగామ జిల్లాకు పేరు పెడతామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టింది. అదేవిధంగా అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం చెప్పించింది. అదేవిధంగా చర్చ చేసింది. ఆ సంబంధించిన మంత్రులు కూడా అధికారిక చేసినటువంటి ఇక్కడ విగ్రహం పెట్టుకున్న తర్వాత ప్రభుత్వం గుర్తించి గౌరవించి గౌడ ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి సర్వాయి పాపన్నని ట్యాంక్ బండ్ మీద కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి గత ప్రభుత్వము 3 కోట్ల రూపాయలు విడుదల చేసి స్థలాన్ని కూడా చూపెట్టడానికి.
ఈరోజు జనగామ జిల్లా గౌడ జిల్లా కోఆపరేటివ్ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మూల వెంకటేశ్వర గౌడ్ గారి అధ్యక్షతన నూతన 2024 క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మాజీ మంత్రివర్యులు, మీ అందరి అభిమాన నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు, మన సర్దార్ సర్వాయి పాపన్న కాంస్య విగ్రహ దాత, ఈ రాష్ట్రంలో మొట్టమొదటి కాంస్య విగ్రహం అంటే ఎక్కడా లేదు, తెలంగాణలో ఇక్కడే ఉంది. అలాంటి విగ్రహాన్ని మన కోసం మనకు అందించినటువంటి మన అభిమాన నాయకుడు, మనం అంటే
మనకి ఇష్టం కాబట్టి ఇవాళ మన క్యాలెండర్ కూడా ఆవిష్కరణ చేయడానికి కూడా ప్రత్యేకంగా ఇక్కడికి రావడము
మన అదృష్టంగా భావిస్తూ వారి చేతుల మీదుగా మన జిల్లా కమిటీ ఆధ్వర్యంలో.